హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. అది ఏంటంటే బీరకాయ మనము తొక్కు ఉంటుంది కదా, వాటితోటి పచ్చడి ఇలా చేశాను. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు బీరకాయ తొక్కు పడేయకుండా మీరు పచ్చడి ఇలా చేయాలండి. అసలుకి మన నేను కూడా ఎన్నాళ్ళు పడేసినాను, కానీ ఇప్పుడు పడేయకుండా ఇలా పచ్చడి అయితే చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంది, చెప్పనక్కర్లేదు. మీరు వీడియోలో చూస్తే మీకే తెలుస్తుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? ఫస్ట్ టైం చూసిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, నచ్చిన వాళ్ళు వదిలేసేయండి. ఇలాగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని పల్లీలు ఒక మూడు స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఈ విధంగా వేగనివ్వాలండి. కాస్త వేగేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త పల్లీలు వేగిన తర్వాత తెల్ల నువ్వులు అయితే వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్లు తెల్ల నువ్వులు అయితే వేసుకోవాలి. తెల్ల నువ్వులు వేగనివ్వాలి. తెల్ల నువ్వులు మనం వేగేటప్పుడే చిటపట అంటాయి కదా, అప్పుడు వేగినట్టే మనకు కాస్త ఈ తెల్ల నువ్వులు ఈ విధంగా వేయించుకొని ఇవి ఒక పక్కన ప్లేట్లు అయితే తీసుకోవాలి. చూసారా, ఇట్లా ఇవి వేగేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ తెల్ల నువ్వులు పల్లీలు ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. ఇంకా అదే కడాయిలో ఆయిల్ అయితే ఒక మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కారం తగినట్టుగా వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి ఒక ఏడు ఒక ఆరు అట్లయితే వేసుకున్నాను. మీరు ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోవాలి పచ్చిమిర్చి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసుకునే తర్వాత రెండు మీడియం సైజు టమోటాలు, అలాగే ఒక చిన్న కప్పుమైన బీరకాయ ఉప్పులు వేసుకోవాలి. ఇంకా ఈ ఇది చూసారా, బీరకాయ తొక్కు. ఇది ముందుగా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకుంటే వేగదని ఇలా సన్నగా కొంచెం కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు ఇలాగే చేసుకొని వేగేటప్పుడు చాలా బాగా వేగుతుంది. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి కడాయిలో. దేనని ఈ బీరకాయ తొక్కు, ఈ తొక్కు పడేయకుండా ఇలా పచ్చడి చేయండి, చాలా బాగుంటుంది. ఈ తొక్కు వేసినాక కడాయిలో ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేసుకొని కాస్త వేగనిద్దాం బాగా. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో పసుపు అయితే వేసుకోవాలి. పసుపు కూడా ఒక చిన్న స్పూన్తో స్పూన్ వేసుకోవాలి. ఇలాగా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా అయితే మనము బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసేసి బాగా కలుపుతూ ఉండాలి. ఇవి బీరకాయ తొక్కు కాస్త ఉడికిందాక బాగా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా మూత పెట్టేసుకొని కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా బీరకాయ తొక్కు అనేది కాస్త బాగా వేగనివ్వాలి ఆయిల్లో. మనకు చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది బీరకాయ వేగింది లేనిది అనేది. కొంచెం తొక్కు కదా, వేగేటప్పుడు కొంచెం టైం పడుతుంది. బీరకాయ మాదిరి తొందరగా ఉడకదు, కొంచెం లైట్గా టైం పడుతుంది. ఇట్లా చేత్తో పట్టుకుంటే తెలుస్తుందండి ఉడికింది లేనిది అనేది. ఇలా ఫైనల్గా మనైతే మనకు బీరకాయ ఈ విధంగా ఉడికింది కదా. ఇప్పుడు మనము ఇవి చల్లారి పెట్టుకోవాలి. ఇది చల్లారి పెట్టుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలి. మీలో నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. అసలు బీరకాయ తొక్కు అనేది పడేయకుండా పచ్చడి ఇలా చేసి చూడండి. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. మీరు మర్చిపోకుండా ఇలాగ ట్రై చేయాలి బీరకాయ తొక్కుతో. అందరూ అనుకుంటారు బీరకాయ తొక్కు ఏం పచ్చడి ఏం బాగుంటుంది అని, కానీ చాలా బాగుంటుంది. మా ఇంట్లో కూడా ఏది షాక్ అయినారు నేను చేస్తూ ఉంటే ఇది రెసిపీ బీరకాయ తొక్కుతో పచ్చడి ఎలా ఉంటుందని వాళ్ళకు కూడా చేసి పెట్టినాను, చాలా బాగుందన్నారు. మీకు కూడా చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి. నచ్చితే మీరు ట్రై చేసుకోవాలి ఈ విధంగా, ఓకేనా? ఇప్పుడు ఈ బీరకాయ వేగింది కదా, పక్కన చల్లారి పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పల్లీలు నువ్వులు అయితే వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక్క స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్నాం కదా ఏంచి బీరకాయ తొక్కు, టమాటా, పచ్చిమిర్చి ఇవైతే మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు వేసుకొని అలాగే కొద్దిగా కొద్దిగా చింతపండు నానబెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ అనేది వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా గ్రైండ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోండి. ముందుగా అలాగా గ్రైండ్ చేసుకొని కొద్దిగా తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి.
మనకు ఇదో ఇలా ఉంటుంది. కొద్దిగా లాస్ట్లో వెల్లుల్లిపాయలు ఒక పొట్టుతో సహా వేసుకోండి. నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇలాగా వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే బీరకాయ పచ్చడి ఇలా ఉంటుంది. ఇంకా మీరు ఇందులో కొంచెం కొత్తిమీర అయినా వేగేటప్పుడు కొంచెం కొత్తిమీర అయినా వేసుకోండి. నేను వేయలేదు. బీరకాయ తొక్కు వేగేటప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. నచ్చని వాళ్ళు వదిలేసేయండి కొత్తిమీర అనేది. ఇప్పుడు ఫైనల్గా బీరకాయ పచ్చడి ఇలా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మీరు ట్రై చేయండి. అన్నం లేకైతే సూపర్గా ఉంటుంది. ఇలా వేస్ట్ చేయకుండా బీరకాయ తొక్కు మీరు పడేయకుండా ఒకసారి ఇంట్లో ఇలా చేసి చూడండి. మీ ఫ్యామిలీకి అందరు పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుడు మీరు అనుకుంటారు పడేయకుండా ఇలా కూర పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది మీకు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో.